రేపు ఆషాఢ శనివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి పసుపు నీళ్లతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో సంతోషంగా ఉండటానికి, పట్టిందల్లా బంగారంగా మారటానికి ఈ పసుపు నీళ్ల పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అండి. ఆ స్వామి వారికి అంకితం చేయబడినటువంటి రోజు అనమాట. అందులో మనకు ఆషాఢ మాసంలో ఈ శనివారం వస్తుంది కాబట్టి అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. ఆషాఢ మాసం అంటే శుభకార్యాలు చేయకూడదు అది ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఆషాఢ మాసం ఏంటంటే మనకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి ఈ మాసం సరైనదిగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి శనివారానికి, ఈ ఆషాఢ శనివారానికి ప్రత్యేకంగా ఈ పసుపు నీటి పరిహారం అనేది సరిసమానమైందిగా చెప్పుకోవచ్చు అనమాట. పసుపు నీరు అంటే ఎంతో శక్తివంతమైనవి, ఎంతో పవిత్రమైనవి. పసుపును మనం మంగళకరమైనదిగా, శుభప్రదమైనదిగా భావిస్తూ ఉంటామన్నమాట. మనం ఎన్ని శుభకార్యాలు చేసినా, ఏది చేసినా కూడా పూజల్లో అవ్వచ్చు, పరిహారాల్లో అవ్వచ్చు, శుభకార్యాల్లో అవ్వచ్చు, పసుపు లేకుండా మనకు ఏ పని కూడా అవ్వదండి. అంత ముఖ్యమైనటువంటి పాత్రను పసుపు పోషిస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనకున్నటువంటి చెడును తీసేయటానికి ఈ చెడు ఈ పసుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. పసుపు మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది. అంటే పసుపు మొక్కల నుంచి, మనకు భూమిలో నుంచి పుడుతుందన్నమాట. కాబట్టి ఈ పసుపు పసుపు ఏంటంటే మనకు బంగారంతో సమానము. పసుపు అవ్వచ్చు, పసుపు కొమ్ములు అవ్వచ్చు, పచ్చి పసుపు ఉంటుంది. ఇలాగా మనకు అందుకనే ఆడవాళ్ళు కూడా ముత్తైదువులు కాళ్ళకు పసుపు రాసుకోవటము, ఇట్లాంటివి కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు అనేవి ఆచరిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ రోజున మీకు ఈ పరిహారం అనేది రేపు శనివారం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో మీరు ఈ పరిహారం చేసుకొని చూడండి. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా చిటికలో మాయమైపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ, ఆడవారైనా, ఒకవేళ ఆడవారికి కుదరని పక్షంలో మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నియమాలతో చేసినప్పుడు మాత్రమే మనకు ఫలితం అనేది మంచిగా వస్తుందన్నమాట. శనివారం కాబట్టి చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, గుమ్మానికి కూడా పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము ఇలాంటివి చేయండి. ఆషాఢ మాసంలో ఇలా చేయటం వలన ఏంటంటే మనకు చెడు ఏదన్నా ఉంటే మనకు ప్రవేశించకుండా, మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి ప్రవే బాగుంటుందన్నమాట. అంటే డబ్బు పరంగా ఏంటంటే మన జీవితంలో చూసుకుంటే డబ్బు గురించే కదండి ఎక్కువ రకమైనటువంటి సమస్యలు, డబ్బు లేక చాలా ఇబ్బందులు మనిషి జీవితంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి అన్నమాట. డబ్బున్న వాళ్ళకు కాస్తో కూస్తో ఏదన్నా మానసికంగా ఇబ్బందులు వస్తాయేమో కానీ డబ్బు లేని వారికి ఏంటంటే పరిస్థితులు, మనుషులు అన్నీ కూడా ప పగబడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి డబ్బు కోసం మనం ఏంటంటే ఎంత కష్టపడినా కూడా కష్టం అనేది మనకు కలిసి రానప్పుడు ఏంటంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే వచ్చిన డబ్బు కూడా వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట.
అంటే ఒక రూపాయి సంపాదించామంటే సంపాదన రూపాయి అయితే ఖర్చులు నాలుగు రూపాయలు. ఒక మనిషి సంపాదిస్తే నలుగురు కూర్చొని తినాలి. మళ్ళీ మితిమించిన ఖర్చులు, అంటే ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినా ఇలాంటివి పిల్లల చదువుల విషయాల్లో కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వృధా ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ముఖ్యంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళల్లో ఈ సమస్య అనేది ఎదురవుతూ ఉంటుందన్నమాట. అప్పు ఏంటంటే తీసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు తీసుకుంటూ ఉంటాము. కానీ ఆ అప్పులు తీసుకున్న కాడి నుంచి వడ్డీలు వడ్డీలకు వాటికి వడ్డీలని మళ్ళీ వడ్డీలు కడుతున్నా కడుతున్నా కూడా మళ్ళీ అసలు అంతే ఉంటా ఉంటాయి అన్నమాట. మరి ఈ వడ్డీ కడతానికే వచ్చే సరిపోవట్లా, మరి ఈ అసలు ఎప్పుడు కట్టుకోవాలి? అలాంటి స్థితిలో ఏంటంటే చాలామంది కూడా ఉన్నాయి కూడా అమ్ముకొని, అంటే భూములు అవ్వచ్చు, పొలాలు అవ్వచ్చు, స్థలాలు అవ్వచ్చు, అలాంటివి అమ్ముకొని రోడ్డు మీద పడుతూ ఉంటారనమాట. ఎందుకంటే అప్పులోళ్ళు ఇచ్చినోళ్ళు ఊరుకోరు కదండి. వాళ్ళు గట్టిగా నిలదీయటంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అయిన వాళ్ళు ఎంతమందో ఉంటారు. కానీ చెప్పుకోవటానికి ఎవ్వరూ కూడా రూపాయితో రూపాయి సహాయం చేయరు. నలుగురు అయిన వాళ్ళు ఉన్నప్పుడు నలుగురు నాలుగు రూపాయలు సహాయం చేస్తే తీరిపోయిద్ది. కానీ ఎవరిస్తారండి? ఎవ్వరూ కూడా ఇవ్వరనమాట. కాబట్టి చుట్టాలైన బంధువులైన వీళ్ళందరూ ఏంటంటే చెప్పుకోవటానికే కానీ డబ్బు పరంగా చూసుకున్నట్లయితే ఎవ్వరు ఎవ్వరికి సహాయం చెయ్యరు. మనల్ని మనం నమ్ముకోవాలి, లేదా భగవంతుడిని నమ్ముకోవాలి, అంతే. అంతకు మించి కానీ ఏది ఎవరిని నమ్ముకున్నా ఎవరిని అనుకున్నా ఏం చేసినా కూడా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదనమాట. కాబట్టి అలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే చక్కగా శనివారం రోజున ఈ పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆయన ఏడు కొండల వాడండి. ఆయన ఏడు కొండలు దిగివచ్చి మరి మన యొక్క సమస్యను తీరుస్తూ ఉంటాడు అని చెప్పి మనం నమ్మ నమ్మకంతో భక్తితో పూజలు చేస్తూ ఉంటాము. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అనేది కూడా చాలా ప్రీతికరమైనదనమాట. మనం మామూలుగా మట్టి ప్రమిదల్లో కానీ లేదా వెండి ప్రమిదలు, స్టీ అంటే ఇత్తడివి ఇలాంటి వాటిట్లో చేస్తూ ఉంటాము. కానీ మీరు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున ఇలా పిండి ప్రమిదలో దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఏదన్నా కోరిక ఉందనుకోండి, ఆ కోరిక ఇట్టే తీరిపోతుందనమాట. పిండి ప్రమిద అంటే దానికి మీరు కష్టపడాల్సిన పనేమీ లేదండి. కాస్త బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ మీకు అందుబాటులో ఏ పిండి ఉంటే ఆ పిండి అలా తీసేసుకొని ఏంటంటే దాంట్లో కాస్త పసుపు కలిపినటువంటి నీటిని పోసుకొని చక్కగా మనకి ప్రమిదలు, మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకొని అయినా సరే మీరు మట్టి ప్రమిద ఆకారం వచ్చేలాగా చేసుకొని చక్కగా అందులో ఏంటంటే ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి చక్కగా దీపం వెలిగించండి. అలా వెలిగించడం వల్ల ఏంటంటే ఆ కష్టం ఏదైతే ఉంటుందో, తీరని కోరిక మొండిగా పడి ఉంటాయి కదా కొన్ని కోరికలు, అలాంటివి తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక వయసు వచ్చిన వివాహాలు కాకపోవటం అవ్వచ్చు, డబ్బు ఎవరికన్నా ఇచ్చి ఉంటే వాళ్ళు ఇవ్వకుండా ఏడిపించడం అవ్వచ్చు, లేకపోతే పెళ్ళైన వాళ్ళకి సంతానం లేకపోవటం అవ్వచ్చు, ఒక ఇల్లు చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా కూడా కలిసి రాకపోవటము, లేకపోతే కట్టే ఇల్లు ఆగిపోవటం అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి అనారోగ్య సమస్యలు ప్రతి మనిషికి ఇంటింటికి ఒక సమస్య అనేది ఉంటుందన్నమాట. అలాంటి ఏదైనా ఒక మొండి సమస్య అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ సమస్య అనేది తీరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి కూడా మీకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే తప్పనిసరిగా స్నానం చేసి నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు ధరించకూడదు. శనివారం రోజున అసలు నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. నలుపు ఏంటంటే మనకు నష్టాల పాలు, నిందల పాలు అవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. శనిదేవునికి ఇష్టమైనటువంటి రంగు కాబట్టి శనివారం రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇక చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా ఈ వెంకటేశ్వర స్వామి పటం ముందర మీరు తులసి మాల అండి, మీకు ఇంట్లో చక్కగా తులసి ఆకులు ఉంటే తులసి దళాలైనా సమర్పించండి మీరు పూజ చేసినప్పుడు, లేదా ఇంకా మీకు శక్తి ఉంటే తులసి మాలనైనా సమర్పించండి. ఈ పరిహారానికి ఏంటంటే మనకి రాగి గ్లాసు ఇలాంటివి ఉంటాయి కదండి, ఇవి తీసుకుంటే మీకు బాగా ఉపయోగపడతాయి. గాజు గ్లాస్ అయినా పర్వాలా, లేదా రాగి గ్లాస్ అయినా పర్వాలా. ఇంకా మీకు గాజు కన్నా కూడా రాగి చెంబు ఇలాంటివి ఉంటాయి కదా, రాగి చెంబు, రాగి గ్లాసులు ఇవైతే మీకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకి రాగి ఏంటంటే రాబడిని పెంచుతుందన్నమాట. అంటే ధనపరంగా డబ్బును మనకు ఆకర్షించేలా చేయటానికి ఈ రాగి అనేది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇంట్లో వాళ్ళు కూడా రాగి గ్లాసులతో ఇట్లా అంటే రాగి బాటిల్స్ ఇలాంటి వాటిలో నీళ్లు తాగటం వల్ల కూడా మీకు మంచిది. మీరు రాత్రంతా ఒక రాగి గ్లాసు, ఒక రాగి చెంబులో నీటిని పోసుకొని మరుసటి రోజు ఉదయాన్నే లెగవంగానే పరగడుపున ఆ నీటిని తాగారనుకోండి, మీ ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అలా ఇక్కడ ఏంటంటే ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో రెండు తులసి దళాలు వేసేసి చిటికెడంత పసుపు, అలాగే ఒక్క స్పూను ఆవాలు, ఒక్క స్పూను రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఇవి మూడు కూడా ఆ నీటిలో వేయాలన్నమాట. ఆ నీటిలో వేసేసి మనకిక్కడ తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం అండి. పసుపు ఎంతో శుద్ధి అయినది, మనకు పసుపు నీరుగా మారుతుందన్నమాట ఇప్పుడు అది. కాబట్టి పసుపు వేసుకోవాలి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని చెడుని తీసేయటానికి, ఉప్పు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం, అప్పులను తొలగించటానికి, ఆర్థిక సమస్యలను తొలగించడానికి, నరదిష్టిని తీసేయటానికి, ఇట్లా అన్ని రకాలుగా మనకేంటంటే ఈ రాళ్ల ఉప్పు, గల్లులుప్పు అనేది బాగా పనిచేస్తుందన్నమాట. తులసి దళాలు మీకు అవకాశం ఉంటే తులసి దళాలు వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఆ ప్లేస్లో మీరు తమలపాకునైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఎందుకంటే తులసి దళాలంటే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. ఇలా చేసినటువంటి ఈ చెంబుడు నీటితో ఇక్కడ మీరేం చెయ్యాలి అనంటే, మీ ఇంటి పరంగా సమస్య ఉంది అంటే ఇండ్లు మాకు వాస్తు బాగోలేదు, కలిసి రావటం లేదు, ఇట్లా మాకు అప్పులు ఎక్కువ అవుతున్నాయి, ఇలా నరదిష్టి ఎక్కువగా ఉంది అని చెప్పేసి మీరు చక్కగా అని ఈ ఇబ్బంది గురించి చేస్తున్నారు కాబట్టి ఆ చెంబు తీసుకొని మీ ఇంటి మెయిన్ మెయిన్ సింహద్వారం ముందల నుంచొని ఆ చెంబుతో దిష్టి తీసేసేయాలన్నమాట. అంటే గుమ్మం దగ్గర దిష్టి తీసేసేయాలి. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు దాటిన కాడి నుంచి కొంచెం చీకట పడ్డాక ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. ఆరు దాటిన దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు, పదిన్నర వరకు చేసుకోవచ్చు. మీరు ఎంత చీకట పడ్డాక చేస్తే మనకు దోష నివారణ, చెడు అనేది అంత పోతుందన్నమాట. ఎందుకంటే చెడు శక్తులు, దుష్ట శక్తులు తిరిగేటటువంటి సమయం మనకు చీకటి పడ్డాకే కాబట్టి మన జీవితంలో అలాంటి చీకటిని తరిమి కొట్టి వెలుగులను నింపుకోవటానికి ఆ సమయంలో మీరు ఈ పరిహారం చేయండి. అంటే ఈ చెంబులో ఇవన్నీ వేసేసి మెయిన్ సింహద్వారం ముందల మీరు దిష్టి తీసేసేయాలి. కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు మీ మనసులో సంకల్పం చెప్పుకుంటా నరదిష్టి పోవాలి, మా ఇంటి మీద ఇరుగు పొరుగు వారి ఏడుపులు, ఇళ్ళ ఎదురు వాళ్ళ ఏడుపులు పోవాలి, బంధువుల ఏడుపులు పోవాలి, ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా బయటికి వెళ్ళిపోవాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టాలి, మాకు అప్పు లేదన్నా ఉంటే తీరిపోవాలి, ఆర్థికంగా బాగా కలిసి రావాలి, మీకు మంచి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మా పిల్లలకు పెళ్లి జరగాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి అని మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో చక్కగా ఆ సంకల్పం చెప్పుకొని మీరు ఆ చెంబుతో ఆ చెంబుడు నీటితో ఇవన్నీ వేసినటువంటి నీరు ఏంటంటే శక్తివంతంగా మారతాయి అనమాట. చక్కగా అలా గుమ్మం ముందల తిప్పేసేసి ఆ నీటిని బజాట్లో పారబేసేసేయండి. అలా పారబేసేసి ఇక మీరేంటంటే ఆ చెంబును మళ్ళీ శుభ్రంగా కడుక్కొని లోపలికి తీసుకొచ్చేసేసేయండి. మీ ఇంట్లో ఎవరన్నా పెద్దవారు ఉన్నారనుకోండి, వాళ్ళ చేత ఇలా దిష్టి తీపిచ్చండి, ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. లేదు అనుకుంటే ఇంటి ఇల్లాలైనా సరే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీకు ఇంటి దిష్టి ప్లస్ ఇంట్లో ఉన్నటువంటి మనుషుల మీద ఉన్నటువంటి చెడు దిష్టి, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇలా చేసిన కాడి నుంచి మీకు బాగా కలిసి వస్తుందండి. డబ్బు పరంగా అంటే తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవటం కానివ్వండి, ఏదన్నా కొనుక్కోవాలనుకున్న డబ్బు చేతికి అందటం, ఇలా మీకు ఏదైతే మీరు మనసులో సంకల్పం చెప్పుకుంటారో ఆ కోరిక అనేది కొన్ని నిమిషాల్లో తీరటానికి మీకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుంది. ఇలా చేశామని చెప్పేసి మీరు ప్రత్యేకంగా పనిగట్టుకొని ఎవరికి చెప్పాల్సిన పని లేదనమాట. పని చెప్తే ఏంటంటే జనం ఏం సంతోషపడరు మనం బాగుపడుతున్నామంటే. కాబట్టి జనానికి ఎవరికి చెప్పాల్సిన పని లేదనమాట. ఇక అలా చేసేసి చక్కగా మీరు ఇంట్లో కూడా అంటే గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించుకోండి సంధ్యా సమయంలో. అలా వెలిగించడం వల్ల కూడా గుమ్మాలు గుమ్మం ఎంత కలకలలాడుతూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటిలోకి అడుగు పెడతానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంటి లోపల కూడా రేపు శనివారం రోజున తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి వెంకటేశ్వర స్వామి ముందల. ఇలా చేయటం వలన ఈ ఆషాఢ శనివారం అనేది మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీకున్నటువంటి కష్టాన్ని నష్టాన్ని తీసేయటానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుందన్నమాట. అలాగే రేపు మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఇంట్లో కానీ బయట కానీ నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలండి, ఇది గుర్తుంచుకోండి. అప్పుడు మనకి మంచి ఫలితం అనేది కొన్ని క్షణాల్లో వస్తుందన్నమాట. అలాగే మనకి శనిదేవుడికి వాహనం కాకి కాబట్టి మీ ఇంటికి రేపు శనివారం కాకి వస్తే చక్కగా రోజు తొలి ముద్ద అన్నం పెట్టండి. మీరు అన్నం తినేటప్పుడు పితృదేవతల ఆశీర్వాదాలు కలుగుతాయి, శనిదేవుని అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలాగే దగ్గరలో ఏదైనా నవగ్రహాలయం ఉంటే ఆ నవగ్రహాలయ ఆలయం దగ్గరకు వెళ్ళి కూడా కాస్త నువ్వులు వేసి దీపం వెలిగించండి. అలా చేయటం వలన కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని చేయటం వలన ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ మీ మీద ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.